Back to our channel. AP Eamcet 2024కి సంబంధించి day before examination important instructions అనేది చెప్పడం జరుగుతున్నాయి ఈ వీడియోలో. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మన హాల్ టికెట్ రిలీజ్ చేసుకున్నాం కదా, డౌన్లోడ్ చేశారు కదా. సో డౌన్లోడ్ చేసిన దగ్గర మీ name, date of birth, gender, category, me stream ఏదైతే ఉందో కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేయాలి. ఒకవేళ కరెక్ట్గా లేకపోతున్నట్లయితే కనుక మీరు ఏపీ ఈఏపీ సెట్ హెల్ప్ లైన్ సెంటర్కి అయితే కాల్ చేసి మీరైతే మీ ప్రాబ్లం ఏమిటో ఈమెయిల్ ద్వారా మీరైతే తెలియజేయచ్చు. So next topic, next instruction వచ్చేసి ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే ఖచ్చితంగా హాల్ టికెట్, హాల్ టికెట్తో పాటుగా అప్లికేషన్ ఫామ్, అప్లికేషన్ ఫామ్లో మీ ఫోటో మీద ప్రిన్సిపల్ కాలేజీ స్టాంప్ అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే సిగ్నేచర్ చేసి పట్టుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ హాల్ టికెట్తో పాటుగా ఎనీ ఐడెంటిటీ ప్రూఫ్ ఏదైతే ఉందో అదైతే పట్టుకెళ్లాల్సి ఉంటుంది. లేదా ఆధార్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, ఇంటర్ హాల్ టికెట్ కానీ, ఓటర్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ పట్టుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. అలాగే కూడా బ్లూ పెన్, బ్లాక్ పెన్ అయితే పట్టుకెళ్లాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్కి మీరైతే 9కి అయితే ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది కదా. సో 7:30 కల్లా మిమ్మల్ని అయితే అలౌ చేయడం అయితే జరుగుతుంది అన్నమాట ఎగ్జామ్ సెంటర్కి. సో ఎగ్జామ్ సెంటర్కి మార్నింగ్ సెక్షన్ చూసుకున్నట్లయితే కనుక కన్ఫ్యూజ్ అయితే పడకండి. ఫోర్ నూన్ అని ఉంటుంది. ఫోర్ నూన్ అంటే మార్నింగ్ అని అర్థము, ఏఎన్ అంటే ఆఫ్టర్నూన్, ఎఫ్ఎన్ అంటే మార్నింగ్. సో ఆఫ్టర్నూన్ అంటే ఆఫ్టర్నూన్ మీకు అర్థమవుతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఫోర్ నూన్ వాళ్ళు కన్ఫ్యూజ్ అయితే అవుతాం జరుగుతుంది. సో 9 AM to 12 AM వరకు అయితే ఎగ్జామ్ ఉంటుంది కదా. సో గంటన్నర ముందు అయితే 7:30కి అయితే అలౌ చేస్తారు. సో ఎగ్జామ్ 9కి కదా, 8:30కి అలా బయలుదేరదాం, లేకపోతే 8కి బయలుదేరదాం అనుకోవద్దు. ఎనీ ట్రాఫిక్ జామ్ కానీ లేకపోతే ఎటువంటి ఇబ్బంది అయినా కలగచ్చు కాబట్టి మీరైతే ముందుగా అయితే బయలుదేరాల్సి ఉంటుంది. అలాగే మీకు బయోమెట్రిక్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో నేను చెప్పాను కదా, తంబ ఇంప్రెషన్ అయితే ఉండాల్సి ఉంటుందని చెప్పి అదైతే మీరు ఖచ్చితంగా వేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే మెహందీ ఏదైతే ఉందో పెట్టుకోకూడదు. అలాగే మీ హ్యాండ్స్ దగ్గర కానీ ఫీట్ దగ్గర కానీ ఎటువంటి గీతలు కానీ మచ్చలు కానీ ఎంతో గీసినవి కానీ ఎటువంటి ఏమీ ఉండకూడదని అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఎగ్జామినేషన్ హాల్కి ఒక్క నిమిషం లేట్ అయినా సరే మీరైతే అలౌ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో ఒకవేళ లేట్ అయినట్లయితే కనుక వాళ్ళైతే అలౌ చేయరు అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఎగ్జాక్ట్గా 9 కంటే 9 కల్లా ఎగ్జామినేషన్ సెంటర్లో ఉండాల్సిందని చెప్పడం అయితే జరుగుతుంది. క్యాలిక్యులేటర్స్ కానీ, టేబుల్ పేజెస్ కానీ, సెల్ ఫోన్స్ కానీ, వాచెస్ కానీ, స్పెక్టికల్స్ కానీ ఇటువంటి ఏమీ తీసుకువెళ్ళకూడదని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ ఎటువంటి ఉండవైతే ఎగ్జామినేషన్ సెంటర్లో అని అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మీకు ఏదైతే హాల్ టికెట్ ఇవ్వడం అయితే జరిగిందో హాల్ టికెట్స్ అనేది మీరు అడ్మిషన్లో జాయిన్ అయ్యేంత వరకు మీ హాల్ టికెట్ అనేది ప్రిజర్వ్ చేసుకోమని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మీకు ఎనీ ఇన్ఫర్మేషన్ కావాలంటున్నట్లయితే కనుక వెబ్సైట్ అయితే ఇచ్చారు ఇక్కడ. వెబ్సైట్ ద్వారా మీరైతే ఈమెయిల్ ద్వారా వాళ్ళకైతే పంపించవచ్చు. జీమెయిల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది, లేదా హెల్ప్ లైన్ డెస్క్ నెంబర్ అయితే కూడా ఇచ్చారు. సో ఎనీ డౌట్స్ ఉంటే కనుక మీరైతే వాళ్ళకి కాల్ చేయొచ్చు, లేదా మీ జీమెయిల్ ద్వారా వాళ్ళకి జీమెయిల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, వాళ్ళకైతే పంపించవచ్చు అన్నమాట. సో అలాగే పర్సనల్ కమ్యూనికేషన్ ఎటువంటిది ఫోన్లో అయితే మీకైతే పంపించడం అయితే జరగదు అని చెప్పడం అయితే జరుగుతుంది. అఫీషియల్ వెబ్సైట్లోనే ఇంటిమేట్ చేస్తామనేది జరుగుతుంది అయితే చెప్పడం అయితే జరిగింది.